వృద్ధికే దేహమే పుష్టమా తయి సర్వం ప్రతిష్ఠితవాన్ వృద్ధికే ప్రతిష్ఠితే సర్వం. ఇలా పట్టుకోండి. ఉద్ధృతాధిపరాగేణ కృష్ణేన శతబాహునా వృద్ధికే హనమే పాపం ధర్మజాతుష్టం వృద్ధికే బ్రహ్మణే తయా హతేన పాపేన రక్షామి పరమాం గతిం. ఓం ప్రణమేన మృదం పూరయిత్వా.
వాయువారి పాదాలు అక్కడ ఆయన ఎవరు? ఇంద్రుడు అనమాట. ఇంద్రం ఇంద్రం దిక్పాలకమావాహయామి ధావయామి పూజయామి. ఈ దీపాన్ని వరుణ్ ధావయామి పూజయామి.
ఈసారి ఇది పట్టుకోవడం
వాయువ్యాం ఆ చెంబుకి దగ్గరలో ఓం తవ
అది చెరువులో అలా కరకబోతోంది.
వాయువ్యాం వాయుమావాహయామి ధావయామి పూజయామి. వాయు సోమధ్యే భద్రే ఓం అష్టో దేవో
దాంట్లో కూడా పోసేమను.
గౌతమమావాహయామి.
ఇలా రండి, ఇలా రండి, ఇలా వచ్చి
ఈశాన్య వైపు వాయువ్యాం అరుంధతీమావాహయామి.
రావాలి.
పూర్వమావాహయామి. ఓం నమో మామయ్య పాదాల దగ్గర ఓం
కొట్టండి.
రెండు
కొట్టండి. అక్కడేం లేదు, అక్కడ.
స్వరూపాయ.
భూతాని చరాచరాణి.
ఆత్మనాత్మానమమిదం బభూవ.
సరస్పతిమద్భుతం ప్రియమింద్రస్య కామ్యం.
మేధామయాదిదం.
జాతవేదో గామశ్వం పురుషం జగదో.
ప్రదగ్నాగహత్రిరామా పరిపాతయ.
పురుషస్య విద్మజహస్రాక్షస్య మహాదేవస్య ధీమహి.
రుద్ర ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
రుద్ర ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే చక్రదండాయ ధీమహి.
పాపాత్ ప్రముచ్యతే.
భూమిస్త్వమాగోళోదయస్త్వ ప్రవదంతి ధీరాः.
సముద్ర ప్రథమే విధర్మం క్షణయన్ ప్రజా భవనశ్చ రాజా.
పవిత్రే అధిదానో అవ్యే బృహత్సోమో వావృధే సుమాన ఇంద్రః.
జాతవేదసేతనభావసోమరాజేషాని
పరశంభోవాత్యేవం పుణ్యస్య కర్మణో
ఆత్మానాత్మానమభిదం మవక్రాంతే యద్యుగే యుగే హవాభుత్పగత్యామి.
యథాతిధారాం కత్తే మహితా. నర్తం నరిష్యామి త్వేమమృతామానం జుగుప్సే.
కారణీయాన్.
సత్యమన్నమృతో దేవో విశ్వకథమస్వయం బ్రహ్మ తదమృత ఏత పురుష ఏత భూతానామధిపతిర్బ్రహ్మణः సలోకదామాప్నోత్యేనోసామేవ దేవతా సాయత్యగోసార్చినాగో సమానలోకదామ క్షేత్రం బహుధారాజాయమానం జయతో రుద్రాయ ప్రజేతసే మేధుష్టమాయ రమ్యసే సర్వోऽగ్నిరుద్రస్తస్మై రుద్రాయ నమో అస్సనాంగ ప్రతిగ్రహత్వ స్వాహా. పాపేభ్యో రక్షంత హస్తాభ్యాం
పఠంతి
ప్రాప్నువంతి.
బంధం పఠంతి
పుష్కర స్వాహా.
ఆనంద నీరాజనం దర్శయామి.
నారాయణ పరాధ్యాతాధ్యానం నారాయణ పరః.
జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే
అంతర్బహిష్కరత్ సర్వం వ్యాప్య నారాయణ స్థితః. పద్మకోశ ప్రదేకాశగో హృదయం చాప్యధోముఖం.
హాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీథా మా గృధం తస్య స్విగ్ధనం. ఓం స్వస్తి.
శ్రీమద్భగవద్గీతా వాక్యమవతారయ.
యజ్ఞార్థాత్ కర్మణోऽన్యత్ర లోకోऽయं కర్మబంధనః.
శ్రీమన్మహాభారతమవతారయ.
ఆఖ్యానక శాకలంగులచి వేదార్థమలఛాయమై సుమహద్వర్గ చతుష్క పుష్పవితతిన్ శోభిల్లి కృష్ణార్జునోత్తమ నానాగుణ కీర్తనార్థ ఫలమై ద్వైపాయనోద్యాన జాత మహాభారత పారిజాతమవరన్ ధాత్రీసురా ప్రార్థ్యమై. ఓం స్వస్తి.
శ్రీమదాంధ్ర మహాభాగవతమవతారయ.
పలికెడిది భాగవతమట
కించడు వాడు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా.
ఓం స్వస్తి. తర్కవాక్యమవధారయ.
ద్రవ్యగుణకర్మ సామాన్య విశేష సమవాయ అభావాః సప్తపదార్థాः. ఓం స్వస్తి.
వ్యాకరణవాక్యమవధారయ.
లడ్వర్తమానే వేదే భూతే లంగ్ లంగ్ లటస్తథా విద్యాశిశోస్తు లింగ్లోటో లుం రుం రుచ భవిష్యతి. ఓం స్వస్తి.
వేదాంతవాక్యమవధారయ.
జాతి నీతి కుల గోత్ర దూరకం నామ రూప గుణ దోషవర్జితం దేశకాల విషయాధివర్తి యత్ బ్రహ్మ తత్వమసి భావయాత్మని.
ఓం స్వస్తి. శ్రీ సద్గురు స్తోత్రమవధారయ.
శ్రీకాళీ పరదేవతాచరణ రాజీవైద్వయీ దివ్య సేవా కౌతూహల ధన్య జీవన జగత్ ప్రఖ్యాత భక్తావన శ్రీ కళ్యాణ గుణాలయ సగుణమూర్తి సద్గురు సర్వలోకైకత్రాణ దురీణ పుణ్య నిలయ కాళీ ప్రసాద ప్రభో.
శ్రీ గురుగీతా వాక్యమవధారయ.
అచింత్యావ్యక్తరూపాయ
నిగుణాయ గుణాత్మనే సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమః.
ఓం స్వస్తి.
శ్రీ సద్గురు చూర్ణికా స్తోత్రమవధారయ.
శ్రీమదఖిల భువన సముద్ధరణ కేళీ విలాస భాసమాన కాళీ పరదేవతా దివ్య చరణారవింద సేవా పరిలబ్ధ సర్వతోముఖ సంశ్రితా మనోద్యోగ లీలా వినోదితానంత కళ్యాణ గుణాలయం. వేదచోదిత సకల ధర్మాధర్మ నిరూపణ సమర్థతా విభవ విస్తార నిస్తుల ప్రశస్త వాగమృతధారా పరిషక్తమాన భక్తజన మనోవీధి ప్రతిబింబిత కాళీ పరాంబికా స్వరూపం సముత్పాదిత భవ సంతాపం శాశ్వతానంద సంధాన నిపుణ వచన రచనా కౌశల ప్రబోధ ప్రదర్శన మూలక పవిత్రీకృత సకల చరాచర భూత రాజయోగాది మహాసాధన పరిషితా దివ్యానందానుభవ సంకలిత మోక్షలక్ష్మీ కరగ్రహణ కారణ భక్తి జ్ఞాన వైరాగ్యాది మహాభాగ్య పరిపూర్ణతా విరాజమాన సాధక సాధు పద్మ సింహాసనాధిష్ఠిత పరమాత్మ వసునామక పరజ్యోతి స్వరూపం దీనజన రక్షణ పౌరతాపత్రయ పరిహారక శ్రీరామతారక నామామృత రసాస్వాదన పరితృప్త హృదయారవింద కందళిత ధీరతా నిగృహీత కందర్ప దర్పైవ విచిత్రం కందర్ప పరశురామ అభిమానపుత్రం సమాశ్రిత సద్భక్త చకోర నికరానందదాయక మందస్మిత సుందర వదనేందు బింబం చరణాక్రాంత సమస్త విద్వజ్జన కదంబం సమర్థ సద్గురు శ్రీ హనుమత్కాళీ ప్రసాదం సమున్మూలిత నాస్తికవాదం భజేహం భజేహం భజే.
ఓం స్వస్తి. రామానుజ దాస ముఖేన ప్రవచనమాధాపదాయ.
నడిపేవాడిని నేనున్నాడుగా, నడుచుకుంటూ వెళ్ళిపో అని స్వామి ఒక అభయాన్ని ప్రసాదిస్తున్నట్టుగా అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని మనకి ఇప్పటికి కూడా వర్షింపజేస్తున్నారు. చక్కగా మనకి అమ్మ యొక్క అనుగ్రహంతో, బాబూజీ మహారాజ్ వారి పరమానుగ్రహంతో మనకి ఇప్పుడు 8 సంవత్సరాల కాలం దాటిపోయింది. 8 అనగానే మనకి కృష్ణుడు గుర్తొస్తాడు, నవమం ప్రవేశించగానే రాముడు గుర్తొస్తాడు. అంటే బాగా మనకు ఆచరణ కష్టం ఏమిటంటే ధర్మం గుర్తించడం కష్టమైనది సత్యం. ధర్మాన్ని ఆచరించడం కష్టం, దాన్ని చూపినవాడు రాముడు. సత్యాన్ని గుర్తించడం కష్టం, అది కృష్ణతత్వం. ఎందుకంటే ఆయన కనబడతాడు, ఆయన కనపడేటువంటి వాటి కనుక అంతరార్థం తెలుసుకోవాలంటే బాహ్యంగా ప్రయాణం చేస్తే కృష్ణతత్వం చాలా కష్టం. అది అంతర్లీనంగా పెడితే తప్ప కృష్ణతత్వంలో ఉండేటువంటి గొప్పదనం మనకు అర్థం కాదు. అందుకనే రాముడు నడిచినట్లు నడవలేమయ్యా, కృష్ణుడు చెప్పినట్టు చేయలేము. అలా నడవలేని, చెప్పినట్టు చేయలేని మాలాంటి వాళ్ళ కోసం ఓ అవతారాన్ని ధరించినటువంటి ఓ హనుమత్కాళి వరప్రసాద బాబు మమ్మల్ని నడిపించయా అని మన కవిగారు వేడుకున్నారు.
గురుదేవులు మనకి ఇక్కడ అనుకోకుండా ఇంత కార్యక్రమాన్ని, ఎందుకంటే భీమవరం ముహూర్తం పెట్టుకున్న నాటికి అసలు ఇక్కడ ఇంత కార్యక్రమం జరుగుతున్నటువంటి విషయమే సంకల్పం లేదు. అలాంటిది పరిగెత్తుకుంటూ వచ్చారు మధ్యలో ఈయన.
మధ్యలో అసలు ముందు నుంచి ఆర్డర్ చేసి ఆ మూర్తులన్నీ ఎప్పటి నుంచో ఆర్డర్ చేస్తున్నాయి మురళి గారు, మేము చేయటం అది ప్రయత్నం అంతా వాటి మీద ఉంది.
సంవత్సరం ముందు నుంచి ఉందండి.
అంతేగాని అసలు అనుకూల, ఎందుకంటే చరప్రతిష్ఠ మధ్యలో అంత కార్యక్రమం పెట్టుకుని భీమవరం కార్యక్రమం పెట్టుకుని అసలు గుండుగోలు మీదకి అసలు ధ్యాస లేదు. అలాంటిది నన్ను వదిలిపెడతారా అన్నట్టు గబగబగబా పరిగెత్తుకుని మరి ఈ స్వామివారు పరిగెత్తుకుని రావడం కాకుండా నేను ఒక్కడిని వస్తే ఎలా కుదురుతుంది అన్నట్టు మరీ అసలు 15-20 రోజుల ముందే ఏది వాళ్ళ అమ్మగారు నిన్నును వాళ్ళ ఆరాధ్య దైవాలు ఇద్దరిని తెచ్చేసుకుంటున్నారు. ఆయన తెచ్చేసుకుంటే మనం ఏం చేస్తాం, అక్కడ కూర్చుని ప్రొద్దున ఆలోచిస్తున్నాను, ఏమయ్యా నువ్వు అంత పెద్దగా వచ్చావు, వీళ్ళిద్దరిని చిన్న చిన్నగా తెచ్చుకున్నావేంటి అని అనుకుంటూ ఉంటే అది ఎంత సూక్ష్మమో అంత అనంతంగా ఉంటుంది. అది చూసే దృష్టిని బట్టి ఉంది కానీ అది అందులో కనిపించే దానిలో ఏం లేదు, చూసే దృష్టిని బట్టి వస్తుంది అంటున్నారు గురుదేవుడు. మొగమునందున చిరునవ్వు మొలకలెత్త పలుకు పలుకున అమృతం మొలలుకుచుండ మాటలాడుదుగాని మాతోటి నీవు పరుగు పరుగున రావోయి బాలకృష్ణ, పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. రాధా కృష్ణ గోపాల కృష్ణ, రాధా
కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ రాధా కృష్ణ,
కృష్ణ రాధా కృష్ణ,
రాధా కృష్ణ గోపాల కృష్ణ,
రాధా కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ గోపాల కృష్ణ,
శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ రాధా కృష్ణ,
శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ రాధా కృష్ణ,
కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ గోపాల కృష్ణ,
కృష్ణ గోపాల కృష్ణ,
రాధా కృష్ణ గోపాల కృష్ణ,
రాధా కృష్ణ గోపాల కృష్ణ,
రాధా కృష్ణ గోపాల కృష్ణ.
రాధా కృష్ణ గోపాల కృష్ణ.
ఓం సద్.